బనగానపల్లె పట్టణానికి చెందిన అమర్ సాయినాథ్ అథ్లెటిక్స్ క్రీడలో రాణించటానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాతలు సహకరించాలని కోరుతున్నారు. బనగానపల్లె పట్టణానికి చెందిన అమర్ సాయినాథ్ అథ్లెటిక్స్ క్రీడలో రాణిస్తున్నారు. గతంలో అమర్ సాయినాథ్ బాల్యంలో ఇంటి దగ్గర ఆడుకుంటూ చెయ్యి కోల్పోయాడు. బీటెక్ పూర్తి చేసి టీసీఎస్లో ఉద్యోగం చేస్తూ క్రీడలపై ఆసక్తి ఉండటంతో పారా ఒలింపిక్స్లో జావలిన్ త్రో, షాట్ పుట్లో రెండు వేల ఇరవై మూడులో రాష్ట్ర స్థాయిలో సిల్వర్ మెడల్, రెండు వేల ఇరవై నాలుగులో గోల్డ్ మెడల్ సాధించారు. తన జీవిత ఆశయం కోసం ఉద్యోగం వదిలిపెట్టి పూణేలో స్పోర్ట్స్ శిక్షణ పొందుతున్నాడు. అయితే శిక్షణ పొందటానికి తగిన ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాతలు సహకరించాలని కోరుతున్నారు.
నా ఎయిమ్ వచ్చేసి స్పోర్ట్స్లో వెళ్ళాలని ఉండింది. పారాలింపిక్స్కి వెళ్ళాలి అని ఉండింది. పారాలింపిక్స్ అంటే దివ్యాంగుల కోసం పోరాడే, దివ్యాంగుల కోసం స్పోర్ట్స్ ఆడేవాళ్ళు. సో పారాలింపిక్స్ అంటారు. అందులో నేను ఇప్పటికీ స్టేట్ గోల్డ్ స్టేట్లో గోల్డ్ మెడల్ కొట్టాను. అండ్ నేషనల్లో టాప్ టాప్ సిక్స్లో ఉన్నాను. ఇప్పుడు నే మళ్ళీ కాంపిటీషన్స్ ఉన్నాయి. అందులో కాంపిటీషన్స్లో విన్ అవుతే మళ్ళీ ఇంటర్నేషనల్ ఆడటానికి స్కోప్ ఉంటుంది. సో నేను జావెలిన్ త్రో వేస్తాను. జావెలిన్ త్రోలో నాకు స్టేట్లో గోల్డ్ ఉంది. అండ్ నేషనల్ లెవెల్లో సిక్స్త్ పొజిషన్లో ఉన్నాను. అండ్ షాట్ పుట్ కూడా ఆడుతూ ఉన్నాను.
నేను నాకు ప్రకృతి అంతా ఇస్తుంది, నేను నా వంతుగా ఈ సమాజానికి ఏదైనా చిన్న సహాయం చేయాలా అనే ఉద్దేశంతో నేను పదహైదేళ్ల నుంచి ఇట్లా ఎన్నో రకాల కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు మరి పారా ఒలింపిక్స్లో సాధన చేస్తూ తను ఎంతో కృషి పట్టుదలతో పోరాడుతూ మరి సాయం వరకు మా వంతుగా ఐదు వేల రూపాయలను సాయం చేయడం జరిగింది. ఇది నేను చేసేది కాదు, ప్రకృతి చేయడం అనేది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.